నమస్తే అండి. AUTISM లక్షణాలు, AUTISM FEATURES ఇవి చాలా డెప్త్గా పరిశీలించాలి. వీటన్నిటినీ పరిశీలించిన తర్వాతే పిల్లల్లో AUTISM ఉందా లేదా అని Decide అవ్వాలి. కొంచెం హైపర్ యాక్టివ్గా అల్లరి చేసినంత మాత్రాన వాళ్ళు AUTISM kids కాదు. చాలా AUTISM అంటే లాట్ ఆఫ్ కాజెస్ ఉంటాయి, ఫీచర్స్ ఉంటాయి, స్పెక్ట్రమ్ అది ఎన్నో కారణాలతో కూడుకున్నది AUTISM. 2-3 లక్షణాలను మీరు అబ్జర్వ్ చేసేసి అది AUTISM అని Decide అవ్వకూడదు. ఈ లక్షణాలను చాలా సూక్ష్మంగా తెలుసుకోవాలి, అబ్జర్వ్ చేయాలి. అప్పుడు మాత్రమే మనం AUTISM అని Decide అవ్వాలి. చాలా లెంతీగా ఉంటుంది ఈ వీడియోసు. సూక్ష్మంగా పరిశీలించిన తర్వాతే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియోస్ని పార్ట్స్ పార్ట్స్గా చేయవలసి వస్తుంది కాబట్టి చివరి వరకు చూడండి, తెలుసుకోండి AUTISM గురించి. నా రీసెర్చెస్లో నేను తెలుసుకుంది మాత్రమే షేర్ చేస్తున్నాను. నేను Diploma చేశాను కాబట్టి దీని గురించి రీసెర్చ్ చేస్తున్నాను. ఇంకా ఎన్ని తెలుసుకోవాలో, ఎన్ని అర్థమవుతాయో నాకే అర్థం కావట్లేదు. ప్రతిరోజు నా ట్రావెల్ కొనసాగిస్తూనే ఉన్నాను. AUTISM యొక్క లక్షణాలు, AUTISM పిల్లల్ని ఎలా రికవర్ చేసుకోవాలి, దీనికి ఇంకా వైద్యం ఏమి ఉంది అని ఇప్పటి వరకు మేము చేసిన కేసులు చాలా వరకు సక్సెస్ అయ్యాము. ఇంకా ఏముంది, ఇంకా తొందరగా ఈ పిల్లలు రికవర్ అవ్వడానికి అనేది పరిశీలిస్తున్నాము, తెలుసుకుంటున్నాము. ఈ ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటున్నాం ప్రతిరోజు. చాలామంది పేరెంట్స్ AUTISM ఉన్న పిల్లల్ని బాగు చేసుకోవడానికి వాళ్ళు పడే శ్రమను చూస్తుంటే హార్ట్ఫుల్గా నమస్కరించాలి అని అనిపిస్తుంది. సోషల్ మీడియాలో ఎవరి అనుభవాలు వారు చెబుతూ షేర్ చేస్తూ ఉన్నారు. AUTISM గురించి పూర్తిగా తెలుసుకుందాం. AUTISM అంటే AUTISM స్పెక్ట్రమ్ డిజార్డర్. వయసుకు తగినట్లు శరీర ఎదుగుదల, మానసిక ఎదుగుదల ఉండకపోవడం. Autism broad range of conditions characterized by challenges with social skills. ఇప్పుడు AUTISM లక్షణాలు, AUTISM ఫీచర్స్ని ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మానసిక పరిపక్వత లేకపోవడం, ల్యాక్ ఆఫ్ మెంటల్ గ్రోత్.
ఇవి చాలా సూక్ష్మంగా గమనించాలి మనం పిల్లల్లో. ఎవరితోనూ కలవకుండా ఉండటం అంటే పిల్లలందరితోనూ కలిసినట్టు మనం చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, కానీ ఒంటరిగా ఆడుకుంటూ ఉంటారు, లేదా ఒంటరిగా కూర్చుని నవ్వుకుంటూ ఉంటారు, లేదా చేతివేళ్ళు చూస్తూ ఏదో ఒక యాక్షన్ చేస్తూ నవ్వుకుంటూ ఉంటారు. అటు ఇటు పరిగెత్తుతూ ఉండటం, వారిలో వారు గొనుక్కుంటూ ఉండటం, మధ్య మధ్యలో నవ్వుకుంటూ ఉండటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఆ గుంపులో ఉన్న పిల్లలతో మింగిల్ అయినట్టు మనకి కనపడుతుంది, కానీ వాళ్ళు ఒంటరిగానే ఉండి ఇలాంటి యాక్టివిటీస్ని చేస్తూ ఉంటారు. వయసుకు తగినట్లు ప్రవర్తన లేకపోవడం, lack of age appropriate behaviour. నేరుగా కళ్ళల్లోకి చూడలేకపోవడం మరియు మాట్లాడలేకపోవడం, inability to look directly into the eyes and inability to speak. ఒక పనిని మళ్ళీ మళ్ళీ చేయడం. ఏదైనా ఒక పని చేస్తున్నారనుకోండి, ఆ పని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండటం, doing a thing over and over again. Feelings, emotions లేకుండా ఒక ప్రాణం ఉన్న బొమ్మలాగా ఉండటం, being like a living doll without feelings and emotions. Feelings, emotions ఏమీ ఉండవు, ఏదో ఒక ప్రాణం ఉన్న బొమ్మలాగా ఉంటారు. బాగా గమనించాలండి. AUTISM అని చిన్న చిన్నవి హైపర్గా, అల్లరిగా, నాటీగా అల్లరి చేస్తున్నారని అది AUTISM అనుకోవడం కరెక్ట్ కాదు. చాలామంది మిస్టేక్ ఇక్కడే చేస్తున్నారు. కొంచెం అల్లరి చేసినా, అటు ఇటు పరిగెత్తినా AUTISM అని Decide అయిపోయి థెరపీస్ చేంజ్ చేస్తున్నారు. ఇక్కడ 1కి 10 సార్లు అబ్జర్వ్ చేయండి కిడ్ని. అప్పుడు మాత్రమే ఈ లక్షణాలు అన్నీ ఉన్నాయా లేవా అని గమనించుకుని అప్పుడు Decide అవ్వండి AUTISM అని. కుర్చీ లేదా సోఫా లేదా కొంచెం ఎత్తు నుండి పడిపోయినప్పుడు కానీ, అటు ఇటు తిరుగుతూ పడినప్పుడు, ఏదన్నా కాలికి తగిలి పడినప్పుడు కానీ, ఆడుకుంటూ కిందకు పడినప్పుడు దెబ్బలు తగిలిన నొప్పి అనేది తెలియకపోవడం, అక్కడ చర్మం పోయి బ్లడ్ కారుతున్నా ఏమీ జరగనట్లు ఉండటం, అంటే ఏ పెయిన్ ఫీలింగు ఎక్స్ప్రెషన్ చేయరు వీళ్ళు.
From a chair, a sofa or a little higher or beyond, it turns and plays down. Even if Padishu falls and gets hit, the pain is not known. The skin is sheared and blood is oozing, being as if nothing had happened. No pain feeling and expression. కింద పడిన సోఫా మీద నుంచి కానీ, ఆడుకుంటూ కుర్చీ మీద నుంచి కానీ పడినప్పుడు ఏదన్నా ఒక చిన్న ఐరన్ది గీసుకుని అక్కడ స్కిన్ లేసిపోయి బ్లడ్ కారుతూ ఉన్నా వాళ్ళకి పెయిన్ అనేది తెలీదు, ఐడెంటిఫై చేయలేరు. అలాగే ఆ ఎక్స్ప్రెషన్ కూడా ఉండదు ఫేస్లో. మనమే గమనించుకుని ట్రీట్ చేసుకోవాలి. నెక్స్ట్, శబ్దాలను పట్టించుకోరు. కొంతమంది AUTISM పిల్లలకి వినపడదు కూడా, ఎందుకంటే చెముడు ఉంటుంది. Ignore noises. Some autism children cannot hear because deaf. Autism పిల్లల్లో ఇదొకటి బాగా ఉందండి, డెఫ్గా ఉన్నారు పిల్లలు. డమ్ ఒక్కటే కాదు, మాట్లాడలేకపోవడం ఒక్కటే కాదు, మూగతనం ఒక్కటే కాదు, స్పీచ్ ప్రాబ్లమ్స్ ఒక్కటే కాదు, వాళ్ళకి చెముడు కూడా ఉంది. అందుకే వాళ్ళు మనం పిలిచినా వినిపించుకోరు, పెద్ద పెద్ద శబ్దాలను వినలేరు, మాట్లాడరు, మాటలు లేకపోవడం లేదా 2, 3, 10 పదాలు మాత్రమే మాట్లాడుతూ ఉండటం, మాట్లాడిన మాటలు కూడా స్పష్టత లేకపోవడం, ఇలాంటిది మాటలకు సంబంధించింది, వాయిస్కి సంబంధించినవి ప్రాబ్లమ్స్ కలిగి ఉండటం, speech problems, mute of voice అంటారు, కమ్యూనికేషన్ అపేజియా అంటారు, గ్లోబల్ కమ్యూనికేషన్ అంటారు, వెర్నెక్స్ అపేజియా అంటారు. ఇలా రకరకాలు ఉన్నాయి పిల్లల్లో. ఏదో చెప్పాలని పెదాలు కదిలిస్తూ ఉంటారు, కానీ చెప్పలేకపోతూ ఉంటారు. ఇలా లక్షణాలు చాలా ఉన్నాయండి AUTISM అని Decide అవ్వడానికి. కాబట్టి మీరు సూక్ష్మంగా తెలుసుకోండి AUTISM ఫీచర్స్ని. తెలుసుకుని ప్రతిదీ AUTISM అని వెంటనే Decide అవ్వద్దు పిల్లల్లో. ప్రతి విషయాన్ని observe చేసి అప్పుడు Decide అయ్యి డాక్టర్కి చూపించండి. చిన్నగా అల్లరి చేసి నాటీగా ఉన్నంత మాత్రాన AUTISM అని దయచేసి Decide అవ్వద్దు. ఇక్కడే చాలా మిస్టేక్స్ జరిగి లేని జబ్బుకి ట్రీట్మెంట్ అందిస్తున్నారు చాలా పిల్లల్లో, చాలామంది పేరెంట్స్లో. నేను ఈ విషయాన్ని గమనించాను కాబట్టి చెప్తున్నాను. AUTISM లేని పిల్లలకి కూడా AUTISM treatment చేపిస్తున్నారు. దయచేసి ఎందుకు నేను చెప్తున్నానో మీరు కూడా observe చేసి సూక్ష్మంగా పరిశీలించి డెసిషన్ తీసుకోండి. Thank you అండి. Thank you so much. Next వీడియోలో ఇంకొన్ని లక్షణాలని తెలుసుకుందాం.